Mega parents teachers meeting రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది మన విద్యాశాఖ, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రైవేట్ స్కూళ్ళకు దీటుగా ప్రతి అకాడమిక్ కరికులం ఉండాలని చెప్పి, దాంతో భాగంగా తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు ఈ మీటింగ్ జరిపితే ఎక్కడ గ్యాప్ ఉంది స్టూడెంట్స్ మధ్యన, లేదా తల్లిదండ్రులు ఏమన్నా చెప్పదలుచుకున్నారా ఉపాధ్యాయులకు, లేదా ఉపాధ్యాయులు విద్యార్థుల గురించి మీరు కూడా ఈ విధంగా ఇంటికి పోయిన తర్వాత మీ పిల్లల మీద ఈ విధంగా ఒక కాన్సన్ట్రేషన్ ఉండాలా, ఈ విధంగా ఫోకస్ ఉండాలా, ఒక స్కిల్ డెవలప్మెంట్ ఉండాలా అనే ఉద్దేశంతో ఈ పేటిఎం పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది ఉపయోగపడుతుందని, ప్రైవేట్ కాలేజీలకు స్కూళ్లకు దీటుగా ఇటువంటి కల్చర్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా తీసుకొని రావాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఒక అకాడమిక్ సైడ్ కానీ లేకపోతే మధ్యాహ్నం భోజనం కల్పించే విషయంలో కూడా విద్యార్థులకు, ఇంటర్మీడియట్ విద్యార్థులకు మన నారా లోకేష్ బాబు గారు నిర్ణయం తీసుకొని ఈరోజు ఇంటర్, డిగ్రీ విద్యార్థులకు కూడా ఈ వసతి కల్పిస్తున్నారంటే ఏ విధంగా రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్రంలో ఉన్న పిల్లల భవిష్యత్తు, రేపు భావి తరాలకు వీళ్ళని అందించాలా. ఈరోజు విజన్ 2047 అని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక విజన్ తీసుకొని ముందుకెళ్తా ఉన్నారు. ఒక సైడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కష్టపడుతున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. లోకేష్ బాబు గారు ఈరోజు గూగుల్ డేటా సెంటర్లు కానీ, రిలయన్స్ డేటా సెంటర్ కానీ, అదానీ డేటా సెంటర్ కానీ ఇవన్నీ కార్యక్రమాలు ఎందుకు తీసుకొని వస్తున్నారంటే దీని ద్వారా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఐటీఐ చదువుకున్న వాళ్ళకి కానీ, డిప్లొమా చదువుకున్న వాళ్ళకి కానీ, లేదా ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళకి కానీ, లేదా స్కిల్ డెవలప్మెంట్ ఏ విధంగా డెవలప్ కావాలా, 10th intermediate విద్యార్థుల దగ్గర నుంచి స్కిల్ డెవలప్మెంట్, వాళ్ళ యాటిట్యూడ్ ఏ విధంగా ఉండాలా, లాంగ్వేజ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఏ విధంగా డెవలప్ కావాలా, ఇటువంటి అన్ని ఈరోజు ఒక సైడు సీఎం గారు కానీ, ఒక సైడు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు ఏ విధంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం తపన పడుతున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ వేదిక ద్వారా తల్లిదండ్రులకు, విద్యార్థులకు, టీచర్స్కి ఖచ్చితంగా మీరు రాష్ట్ర భవిష్యత్తు నిర్మాణంలో మీ భాగం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలా. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని వీళ్ళందరూ ఆశీర్వదించాలని కూడా మరొకసారి కోరుకుంటున్నాను. Thank you.